నాకు అసెంబ్లీ అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మన దివంగత నేత బాలయ్య గారి కుమారులు గంటి హరీష్ మాధుర్ గారిని ఇరువురిని గెలిపించమని వచ్చిన సందర్భంలో అపూర్వమైన స్వాగతం పలికి అంకంపాన గ్రామ ప్రజానీకం మీ వెంట మేము మీకు అండగా ఉన్నాం మీ గెలుపు బాధ్యత మాది మా అంకంపాన గ్రామం నుంచి భారీ మెజార్టీ అందిస్తామని ఎన్నాన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను అంకంబాల గ్రామం అంటేనే తెలుగుదేశం తెలుగుదేశం అంటేనే అంకంబాల గ్రామం తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు పార్టీ పెట్టినప్పటి నుంచి అంకంపాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ వెన్నట్టి ఉంది ప్రతి ఎన్నికల్లోనూ మంచి మెజార్టీ అందిస్తూ ఉంది ఈ గ్రామ అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది ఆనాడు మన గ్రామంలో రక్షణ మంచి ట్యాంకులు కట్టుకున్నాం చక్కడే హై స్కూల్ కట్టుకున్నాం ప్రైమరీ స్కూల్ కట్టుకున్నాం ఎనభై శాతం పైగా సీసీ రోడ్లు వేసుకున్నాం కన్నవరం కాలుగడ్డ నుంచి వైపు సైబర్ వరకు రోడ్డు వేసుకున్నాం కమాల నుండి తూర్పు రంగ బంగారం గుడి నుండి ఏటిగట్టు వరకు పొంత రోడ్డు వేసుకున్నాం కట్టు మీడియం ట్రైన్ పై వంతులు వేసి కట్టుకున్నాం కట్టుకున్నాం వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం అనేక సీసీ రోడ్లు వేసుకున్నాం దేవర పంత ట్రైన్ పై కలవట్టు వద్ద కట్టుకున్నాం బీసీ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం కమ్ము కాపుల కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం ఎన్నో ఎన్నెన్నో ట్రైన్లు సీసీ రోడ్లు మనం వేసుకోవడం జరిగింది ఇంకా గ్రామంలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద అంబేద్కర్ పాలే విగ్రహాలు ఏర్పాటు ఎస్సీ కంప్యూటర్ రెండు విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి గ్రామంలో ప్రధాన ట్రైన్